చలికి పులికి కుటుంబాన్ని విడిచిపెట్టి సంవత్సరం రోజుల నుంచి ఇక్కడే ఉంటున్నాడు, బ్రతుకుతున్నాడు, తింటున్నాడా లేదా ఏ రోజన్నా అడిగారా? అడగలేదే. అడగని వాళ్ళకి నీకు ఎక్కడ హక్కు ఉంది? నన్ను తప్పుడోడిని చేయడానికి, చేసేవాడిని ఆపడానికి ప్రయత్నించిన మహానుభావులందరికీ శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకున్నా. నేను ఇంకా స్ట్రాంగ్ అవుతాను. మీరు చేసే తప్పుడు ప్రచారాలన్నింటినీ నా గౌరవ కలెక్టర్, నా దేవుడు శ్రీ దినేష్ కుమార్ గారు మళ్ళా ప్రొసీడింగ్స్ ఇచ్చి నాకు ఆగస్టు 15వ తేదీన అవార్డు ఇచ్చి, ఈ మీరు చేస్తుంది తప్పురా అని చెప్పారు. ఇంతకంటే మీకు సిగ్గు తెచ్చుకోండి. మీ జన్మలో ఇటువంటి తప్పు చేయరు. ఇటువంటి తప్పుడు ప్రచారాలు, తప్పుడు మాటలు మాట్లాడితే భగవంతుడు మిమ్మల్ని ఎప్పుడూ క్షమించడు. ధన్యవాదాలు.